పాకాలలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్టు చేశారు పాకాల సీఐ మద్దయ్యాచారి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పోలీస్ స్టేషన్లో సీఐ మద్దయ్యాచారి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల సీఐ మద్దయ్యాచారి మాట్లాడుతూ పాకాల టౌన్లో జరుగుతున్న వరుస దొంగతనాల ఛేదన కొరకు జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాలతో చంద్రగిరి డీఎస్పీ బేతపూడి ప్రసాద్ సూచనల మేరకు నిఘా వ్యవస్థను బలోపేతపరిచి ఏర్పాటు చేశామన్నారు. ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం నాలుగున్నర గంటల మధ్య పాకాల రైల్వే స్టేషన్ ముందర అనుమానితుడిగా తిరుగుతుండగా విచారించి అరెస్టు చేశామని తెలిపారు. ఇతను C P Srinivasulu son of C P Raghavaiah, Ramarao colony, Madanapalle, Annamayya జిల్లాకు చెందిన వ్యక్తి అని తెలిపారు. చిత్తూరు, కదిరి, మదనపల్లిలలో గత పది సంవత్సరాల నుండి తప్పించుకొని తిరుగుతున్న పాత నేరస్తులని పేర్కొన్నారు. గతంలో ఇతనుపై కడప, చిత్తూరు, తిరుపతి, అనంతపురం జిల్లాల పరిధి పోలీస్ స్టేషన్లలో ఇరవై కేసుల వరకు ఉన్నాయని తెలియజేశారు.
పాకాల టౌన్లో ఈ సంవత్సరంలో జరుగుతున్న వరుస దొంగతనాల గురించి ఎస్పీ గారు, తిరుపతి ఎస్పీ గారు శ్రీ ఎల్ సుబ్బరాయుడు సార్ గారు, తర్వాత చంద్రగిరి డిఎస్పీ గారు బేతపూడి ప్రసాద్ గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దొంగతనాల్లో దొంగలను ఖచ్చితంగా పట్టుకోవాలని, ఇన్ఫర్మేషన్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని ఇచ్చిన సూచన మేరకు మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని పేరు సిపి శ్రీనివాసులు. ఇతడు వచ్చేసి మదనపల్లి వాస్తవ్యుడు. ఇతడు గత పదహైదు సంవత్సరాల నుండి దొంగతనాలు చేస్తూ దాదాపు ముప్పై కేసులు, ఇరవై నుండి ముప్పై కేసులు మన రాయలసీమలో ఇతని మీద ఉన్నాయి కేసులు, పాత కేసులు ఉన్నాయి. ఇతడు ఈ సంవత్సరంలో మూడు దొంగతనాలు చేయడం జరిగింది. ఈ నెల ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఒక లాకర్ హౌస్ ఉంటే అతని ఇల్లు బీగం పగలగొట్టేసి ముప్పై గ్రాముల బంగారు ఆభరణాలు దొంగతనం చేయడం జరిగింది. తర్వాత ఈ ఈ ఈ నెలలోనే నాలుగో తేదీ ఒకటి జరిగింది. ఒక వెంకటనాయుడు అనే పెద్ద ఆయన ఇంట్లో ఉంటే గ్యాస్ కొరకు వచ్చినామని చెప్పేసి, గ్యాస్ వచ్చిందని చెప్పేసి ఆయన వెళ్ళిన వెంటనే ఇంట్లో వెళ్ళిపోయి బీరువా కీస్ తీసుకొని లోపల ఉన్నటువంటి గోల్డ్ జ్యువెలరీస్ డబ్బులు ఒక నలభై వేలు ఎత్తుకొని పోవడం జరిగింది. ఈ డబ్బులంతా వచ్చేసి వాళ్ళ అక్క దగ్గర ఇవ్వడం జరిగింది. తన ఫ్రెండు ఆ, కుటుంబం బయటికి పోతుంది, సేఫ్టీ లేదని చెప్పేసి ఆ దృష్టితో ఆమె దగ్గర పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరిలో జరిగినటువంటి దొంగతనంలో ఉన్నటువంటి ఈ గోల్డ్ ఐటమ్స్ ముప్పై గ్రాముల ఆర్నమెంట్స్ కూడా రవీంద్ర అనే అతని దగ్గర కుదబెట్టడం జరిగింది. డబ్బులు ఒక లక్ష రూపాయలు తీసుకుని వాడుకున్నారు. ఇవన్నీ నిన్న మొన్నటి ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఇక్కడ ఒక భానుమతి అని ఒక అమ్మాయి ఈ రైల్వే క్వార్టర్స్ దగ్గర వస్తుంటే చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. అది పది గ్రాములు, మొత్తం నూట పదిహేడు గ్రాములు బంగారు ప్లస్ ఒక నలభై వేల క్యాష్ రికవరీ చేయడం జరిగింది. ఆ, ఈ కేసులో ఆ, ఇప్పుడు ఈ ముద్దాయిని రిమాండ్ పంపించారు.
ఆ బంగారు విలువ ఎంత ఉంటుంది సార్ టోటల్?
ఈ బంగారు ప్రస్తుతం నూట పదిహేడు గ్రాములు ఉంది. ఇంటూ ఆరు, దాదాపు ఒక ఆరు లక్షల రూపాయల వాల్యూ ఉంటుంది.
ఓకే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.